రైట్, ఎపిసోడ్ పన్నెండు, గ్రహముల్లో చాతుర్వర్ణములు. ఈరోజు చెప్పే టాపిక్ వచ్చేసి గ్రహముల్లో చాతుర్వర్ణములు. వర్ణములు అంటే గ్రహాలకి క్యాస్ట్ ఆపాదించారనమాట. ఆ క్యాస్ట్ గురించి మాట్లాడుకుందాం. మానవులకు ఏది కలుగువలేనన్నా గ్రహముల నుండియే కలుగువలేను. మనిషికి ఏం కావాలి, మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా ఏం జరగాలన్నా కేవలం గ్రహాలే కారణం అన్నమాట. నవగ్రహాలు. జాతులు కూడా గ్రహముల నుండియే పుట్టినవి. మనకుండే క్యాస్ట్ ఇప్పుడు ఏమేమైతే మనిషి ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని చెప్పుకుంటున్నామో అవి కూడా ఈ గ్రహాల నుంచే కలిగినాయి. గురువు, ఇప్పుడు ఫస్ట్ ఒక్కొక్క గ్రహం గురించి చూద్దాం. గురువు సద్బ్రాహ్మణుడు, ఆయన గొప్ప బ్రాహ్మణుడు. సత్ అంటే మంచి, మంచి బ్రాహ్మణుడు, వేదమును ఉచ్చరించేవాడు, వేదము వేదాలను చదివే వ్యక్తి, వేద చదివే ఆయన గురువు అన్నమాట. యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేవాడు, యజ్ఞాలు యాగాదులు ఇవన్నీ నిర్వహించే ఆయన గురువు. ఆయనకి బ్రాహ్మణుడు కాబట్టి బ్రాహ్మణ్స్ అంతా ఈ గురువు గురువు కిందికి వస్తారనమాట, గురుగ్రహాని కిందికి వస్తారు. నెక్స్ట్ వచ్చేసి శుక్రుడు, వామాచార బ్రాహ్మణుడు. వామాచారం అంటే ఆచారాలను నమ్ముకునేవాడు అనమాట. అంటే ఆచారాన్ని కట్టుబడకుండా సంచరించేవాడు. ఆచారం అంటే వాళ్ళకి మంచి పద్ధతులు అలవర్చకుండా ఇంకోటి చేయకుండా అలా సంచరించేవాడిని, నిబంధనలకు నిలువగా ఉండేవాడు, కట్టుబడి ఉండేవాడు కాదనమాట. అంటే బ్రాహ్మణ అయ్యుండి కూడా వేరే మద్యపానీయాలు లేకపోతే సురా సురా సోమా సురా అనేవాళ్ళు అప్పుడు మద్యపానీయాలు, మటన్, చికెన్, నాన్ వెజ్ ఇలా అన్నీ తింటారు కదా కొంతమంది, వాళ్ళు ఈ శుక్రుడు కింద. కుల మర్యాదలు లెక్కించుకు తిరుగు బ్రాహ్మణుడు. అరే మన క్యాస్ట్కి పరువు వస్తుందా పోతుందా లేకపోతే ఏమి అని ఏమీ లెక్కించుకోకుండా దేని గురించి కూడా ఆయన పెద్దగా పట్టించుకోడు అనమాట. విశ్వబ్రాహ్మణుడు, ఇప్పుడు విశ్వబ్రాహ్మణ్స్ అంటుంటారు కదా, ఆ క్యాస్ట్ కూడా ఈయనకి సంబంధించిందే. అలాగే వీరిలో బలిజ, భోగము, సాతాని, నాట్యకత్తలు, లింగ బలిజ, ఆరాఢ్య, బ్రాహ్మణ, శిల్పాచార్యులు, దాసర, కూచిపూడి భాగవతులు, ఆట దాసర, ఈడిగ, వీళ్ళందరూ కూడా ఈ శుక్రుని కిందికే వస్తారనమాట. ఈ క్యాస్ట్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు. నెక్స్ట్ వచ్చి రవి. రవి వచ్చేసి సుక్షత్రియుడు. సు అంటే మంచి, మంచి క్షత్రియుడు అనమాట. ధర్మాచరణ కలవాడు, ధర్మాన్ని ఆచరించాలి అని అనుకునేవాడు అనమాట. అలాగే పరిపాలనీయుడు, పరిపాలన జరిగే చేసే వ్యక్తి. వందనీయుడు, వందనీయుడు అంటే పూజనీయుడు, అందరి దగ్గర చేతులెత్తి మొక్కించుకోవాలప్ప ఆ వ్యక్తిని అని అని అనే అనుకునే వ్యక్తి అనే క్యారెక్టరిస్టిక్స్ ఉండేవాళ్ళు ఎవరు? రవి. నెక్స్ట్ కుజుడు, క్షత్రియుడే, ఈయన కూడా క్షత్రియుడే. రవి క్షత్రియుడే, కుజుడు కూడా క్షత్రియుడే. రవి రాజుగా వ్యవహరిస్తాడు, కుజుడు వచ్చేసి సేనాధిపతి, సైన్యాధ్యక్షుడిగా వ్యవహరిస్తాడు అనమాట. ఇవన్నీ మళ్ళీ వస్తాయి వాళ్ళ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అక్కడ చెప్పుకుందాం. సో క్షత్రియుడు, కుమ్మర, వడ్డే, ఉప్పర, గాండ్ల, గొల్ల, మంగళ, యానాది, ఏకిలి, దొమ్మర, గంగెద్దులు, ఎరికెల, గూర్ఖాలు వీళ్ళందరూ కూడా ఈ కుజుడు కిందకే వస్తారనమాట, ఈ క్యాస్ట్లన్నీ. నెక్స్ట్ చంద్రుడు, శుద్ధ వైశ్య, సాలే, తొగట, చాకలి, జాండ్ర, బెత్స, సున్నపు వారు, ఇంగ్లీష్ వారు, ఈవెన్ బ్రిటిష్ వాళ్ళు కూడా వైట్ కారకుడు చంద్రుడు. వైట్ అన్ని పాలు, పెరుగు, నీళ్లు కూడా కారకుడు, ఆశ ఆకాశానికి కారకుడు. కారకత్వాలు అక్కడ ఇంకా క్లియర్గా చెప్పుకుందాం. నెక్స్ట్ బుధుడు, వామాచార్య వైశ్యులు. వామాచార్యుడు, ఈయన కూడా వామాచార్యుడు అంటే ఏమి, ఆచారాల్ని పట్టించుకోకుండా ఉండే టైప్ అనమాట. ఇది కూడా బు బుధుడు అనమాట. మంత్ర మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు చేసేవాళ్ళంతా బుధుడి కిందకే వస్తారు. బొందలి, రంగరాజు, సేట్లు, సుంకులమ్మ, బుడుబుడుకుల, గొడుగు, మల్లయ్య, తంబళ్ళ వీళ్ళంతా బుధుడి కిందకి వస్తారు. నెక్స్ట్ వచ్చి శని. శని శూద్రుడు, కాప, కమ్మ, ఎలమ ఈ క్యాస్ట్లన్నీ కూడా శని కిందికి వస్తాయి. రాహు, రాహు చండాల జాతి, మాదిగ, మాల, తోటి, కాటి, పాపడు, ఆసాది, పంబల, బోయ, ముత్తరాసు వీళ్ళందరూ కూడా రాహు కిందకు వస్తారు. కేతువుకు వచ్చేసి మహమ్మదీయులు, దూదేకుల. ఈ విధంగా క్యాస్ట్ అనేవి ఆపాదించారనమాట. ధన్యవాదాలు.